అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతుహు. స్వతంత్ర భారతదేశంలో, భారతదేశానికి స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అవుతున్నా కానీ ఇక్కడ ముస్లింలను టార్గెట్ చేసి మా ప్రార్థనా మందిరాలు, మస్జిద్ల మీద, దర్గాల మీద, ఆషూర్ ఖానాల మీద ఏదైతే గత 15 సంవత్సరాల నుంచి దాడులు జరుగుతున్నాయో, అందులో భాగంగా అజ్మీర్ దర్గా ఖాజా గరీబు నవాజ్ అతాయ రసూల్ హిందల్ వలి గారి అజ్మీర్ దర్గా 850 సంవత్సరాల చరిత్ర కలిగిన దర్గా. ఆ దర్గా లోపల ఏదో ఒక దేవునికి సంబంధించిన ప్రతిమలు ఉన్నాయి. దాన్ని తవ్వి చెక్ చేయాలని చెప్పి ఒక కొత్త నినాదాన్ని కొంతమంది మతోన్మాదులు భారతదేశ రాజ్యాంగానికి విరుద్ధంగా తీసుకొని వచ్చి ఉన్నారు. ఇటువంటి చర్యల వల్ల భారతదేశంకు ఉన్న మంచి పేరు ప్రపంచ దేశాలు చెడిపోతుంది. ఖాజా గరీబు నవాజ్ అతాయ రసూల్ హిందల్ వలి దర్గా ఏదైతే ఉందో, ఆ దర్గాకు దాదాపు ప్రపంచంలో ఉన్న 17 కంట్రీస్ నుంచి ఆ గంధ మహోత్సవం జరిగేటప్పుడు ఆ చాదర్ని అక్కడ సమర్పించడం జరుగుతుంది. ఖాజా గరీబ్ నవాజ్ యొక్క దర్గా ఏదైతే అజ్మీర్లో ఉందో, ఆ దర్గా కేవలం ముస్లింలకు కాదు, సర్వమత సమానత్వానికి ఒక చిహ్నం అది. అక్కడ ప్రతి కులానికి, ప్రతి మతానికి చెందిన వ్యక్తులు ఆ దర్గాకు రావడం జరుగుతుంటది. దయచేసి నేను ఎవరైతే ఈ మతోన్మాదులు ఉన్నారో, ఎవరైతే దేశాన్ని అభివృద్ధి చెందకుండా మత కల్లోలాలు పెట్టేసి, దేశాన్ని విచ్ఛిన్నం చేసి, దేశాన్ని నాశనం చేయాలని కోరుకుంటున్నారో, అటువంటి వ్యక్తులకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను హిందూ సోదరులకు తెలియజేసుకుంటున్నా. అందులో భాగంగా రేపు జుమ్మా నమాజ్ తర్వాత ఏదైతే అజ్మీర్ దర్గా గురించి పిటిషన్ వేసినారో, ఆ పిటిషన్ని కోర్టు జోక్యం చేసుకుని తిరస్కరించి, ఏదైతే భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఏదైతే భారత రాజ్యాంగంలో రాశారో 1947లో ఎటువంటి పరిస్థితుల్లో ప్రార్థనా స్థలాలు ఉంటాయో వాటిని అదే విధంగా కొనసాగించాలని చెప్పి ఏదైతే రాజ్యాంగంలో రాసుకున్నారో దాన్ని కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ, రేపు జుమ్మా నమాజ్ తర్వాత యూసుఫియా మసీద్ వద్ద నుంచి ఒక బ్రహ్మాండమైన నిరసన కార్యక్రమం చేయాలనుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని దీనికి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. మేము ఒకటే చెప్తున్నాం, ఖాజా గరీబ్ నవాజ్ దర్గా ఏదైతే ఉందో, ఆ దర్గా జోలికి ఎవరు వచ్చినా గానీ ఈ దేశంలో ఉన్న హిందూ, ముస్లిం, క్రైస్తవ, సిక్కు, బౌద్ధ, జైన్ సోదరులు ఎవరు కూడా అటువంటి సూఫీ సంత జోలికి వస్తే ఎవరు వదలరు, ఎవరు గమ్ముగా కూర్చోరు. కాబట్టి దయచేసి దేశానికి అభివృద్ధి చేయండి. దేశంలో ఈ అదానీ చేసిన లూటీ, అదానీ మీద ఉన్న కేసులను తప్పుదోవ పట్టించడానికి ప్రపంచంలోనే ఒక గుర్తింపు ఉన్న దర్గా జోలికి కానీ వెళ్తే ప్రజల అటెన్షన్ ఇటువైపు మళ్తది కాబట్టి దర్గా జోలికి వెళ్ళారని చెప్పి ప్రతి ఒక్కరు భావిస్తున్నారు. మీరు చేసే కుట్రలు తెలుసుకోలేని పరిస్థితిలో భారతదేశంలో ప్రజలు ఎవరు లేరు. ప్రతి ఒక్కరు కూడా మీరు ఏదైతే నిత్యావసర సరుకుల రేట్లు పెరిగినాయి, అదేవిధంగా 3 కోట్ల మందికి ఉద్యోగం ఇస్తానన్నారు, ఉద్యోగాలు ఇవ్వలేదు. ఈ రోజు పప్పు కొనాలన్నా, ఉప్పు కొనాలన్నా, మేము కూరలో వేసుకునే పామాయిల్ కొనాలన్నా, పెట్రోల్ కానివ్వండి, బంగారం కానీ, ఏది చూసుకున్నా కానీ రేట్లు ఆకాశానికి వచ్చేసి ఉన్నాయి. ప్రకృతి విపత్తు జరిగితే రాష్ట్రాలకు నష్టపరిహారం కూడా ఇచ్చే పరిస్థితులు లేకుండా కేవలం ఈ అదానీలకు, అంబానీలకు బ్యాంకులలో నుంచి కోట్ల రూపాయలు లూటీ చేసి ఇచ్చే కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమాలు ప్రజలు పాయింట్ అవుట్ చేయకుండా ఉండాలనే ఆలోచనతో ఈ అజ్మీర్ దర్గా ఇష్యూ తెచ్చారన్న వాస్తవం ప్రతి ఒక్కరికి తెలుసు. అయినా కానీ ఇటువంటి చర్యలు చేసే వాళ్ళకి గుణపాఠం రావాలని చెప్పి మేమందరం కూడా నిరసన కార్యక్రమం రేపు జుమ్మా నమాజ్ తర్వాత ఈసుఫా సెంటర్ నుంచి నిరసన కార్యక్రమం చేయాలనుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు రావాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.